కిడ్స్ ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేయాలి, లేదంటే తన next phase of life secure చేసుకోవడానికి ఇన్వెస్ట్ చేయాలి. అలా ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఓఆర్ఆర్కి అవుట్ సైడ్ మూవ్ అవ్వచ్చండి.
హ్మ్.
ఓఆర్ఆర్కి అవుట్ సైడ్ మూవ్ అయితే అగైన్ ఏ హైవే అయితే బెటర్? లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ట్రాక్ రికార్డ్ తీసుకుందాం, లేదంటే ఓఆర్ఆర్ వచ్చినప్పటి నుంచి ట్రాక్ రికార్డ్ తీసుకుందాం. ఓఆర్ఆర్కి ఇప్పుడు మనకు నైన్టీన్ ఎగ్జిట్స్ ఉన్నాయి. ఈ నైన్టీన్ ఎగ్జిట్స్ అన్నీ కూడా ఈవెన్గా డెవలప్ అవ్వలేదు. కొన్ని ఎగ్జిట్స్ ఎక్స్ప్లోడ్ అయినట్లుగా డెవలప్ అయినాయి, కొన్ని exits slow and steady.
హ్మ్.
So మీ రిక్వైర్మెంట్స్ని బేస్ చేసుకుని ఈ ట్రాక్ రికార్డ్ తీసుకోండి. లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఏ హైవేలో ఎలా పెరిగింది. ఇలా చూస్తే ఓఆర్ఆర్ ఎగ్జిట్స్లో మంచిగా పెర్ఫామ్ చేసిన ఎగ్జిట్స్ అంటే, ఇక కాంపిటీషన్ లేని ఎగ్జిట్ అంటే నైన్టీన్ వన్ ఇవన్నీ, ఎందుకంటే IT shadow ఏరియాస్కి near. Nineteen one nineteen exit O R R one దగ్గర హెచ్ఎన్ఐస్ తప్ప ఎవ్వరూ కొనలేని పరిస్థితి ఇప్పుడు.
హ్మ్.
సో వాటిని వదిలేద్దాం. నెక్స్ట్ మూవ్ టువర్డ్స్ కొల్లూరు అండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూ ఈదుల నాగులపల్లి, కొల్లూరు ఇంటర్చేంజ్. ఆ ప్రాంతంలో ఇప్పటికీ కూడా ప్రైజెస్ అందుబాటులో ఉన్నాయి. ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు గేటెడ్ కమ్యూనిటీస్లో దొరుకుతున్నాయి. అలాగే resale plots square yard thirty, thirty five, forty, up to forty five అనుకోండి, ఆ ప్రైజెస్లో కూడా దొరుకుతున్నాయి.
హ్మ్. సో ఈ రీసేల్వి ఏవైతే ఉన్నాయో అవి ఎలాంటి ప్లేసెస్లలో తీసుకుంటే బాగుంటుందంట?